ఇది ఎనభై నాలుగు సెంట్లు డేగాపర పట్టా భూమిలో ఉందా? అది ఎందుకు దాచేస్తున్నారు? అది గవర్నమెంట్ బిల్డింగులు ఉన్నాయంటే అది గ్రామకంఠం కాబట్టి గవర్నమెంట్ బోర్ వచ్చింది, ఆ సంత సెట్ వచ్చింది, హాస్పిటల్ వచ్చింది, నెక్స్ట్ అంగన్వాడీ సెంటర్ ఉంది, ఏఎన్ఎం సెంటర్ ఉంది, ఆ బిల్డింగులు అన్నీ ఉన్నాయి, శంకుస్థాపన చేసిన ఆ దిమ్మ కూడా ఉంది. చంపేయండి, మాకు చంపేసి మా భూమిని కబ్జా చేసుకోండి. లేదా ఈ వీధిలో వాళ్ళందరూ కలిసి మా భూమిని పంచుకొని ఈ పిల్లలు పిల్లల్ని ముసలోల్ని ఇల్లు కట్టి వాళ్ళ బరువు బాధ్యతలు చూసుకుంటానంటే మా భూమిని తీసేసుకోండి, తీసుకోండి సారు. ఇంత దారుణంగా ఇంత ఇంత అన్యాయం చేయకూడదు అధికార పరంగా. నేను కలెక్టర్ కి, సబ్ కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అందరికీ నేను ఫిర్యాదు చేశాను. కానీ ఎవ్వరు కూడా వాళ్ళకి నోటీస్ జారీ చేయలేదు. ఎందుకు జారీ చేయలేదు? అంత ఇల్లు పని అయ్యే వరకు కూడా ఎవ్వరు కూడా నోటీస్ జారీ చేయలేదు. మాకు చంపేయండి, ఇది గోతులు వేసి మాకు కప్పడేయండి సార్. సీఎం గారు, నారా చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మాకు చాలా అన్యాయం జరుగుతుందండి. మాకు న్యాయం చేయండి. మీ పిల్లలతో పాటు ఇక్కడ చచ్చిపోతామండి. నేను ఈ పిల్లలు పెంచడానికి నాకు ఏ ఆస్కారం లేదు. నాకు పెద్ద డబ్బులే ఆస్కారం అండి. నేను పెన్షన్ డబ్బులు తోటి నేను బతుకుతున్నాను సార్. ఈ రెండు రోజులు తిరగడానికి నా పెన్షన్ డబ్బులు కూడా అయిపోయాయి సార్. మా భూమిని కబ్జా చేసి యా గ్రామకట్టం భూమి ఎవరికో పట్టా చేసి ఇచ్చేశారు. నా మా ల్యాండ్ లో వచ్చి మాపై దాడి చేస్తూ డైరెక్ట్ గా సర్వే చేస్తున్నారు సార్ అధికారులే వచ్చి. దీనిపైన మీరు తీవ్రంగా ఖండించాలి సార్. మాకు ధైర్యం చాలలేదు సార్. మేమే ఉన్నాం సార్, ఐదుగురు ఉన్నాం. ఇదిగో వీళ్ళు కొలుస్తున్నారు ఇక్కడ సీసీ రోడ్ చిన్నగాన చెప్పినా వ్యతిరేకంగా చేస్తున్నారు. చాలా ఇదిగా చేస్తున్నారు సార్ ఎంఆర్ఓ గారు. మీరు మీ దౌర్జన్యం చాలా ఇదిగా ఉంది సార్, దౌర్జన్యంగా ఉంది సార్. మీ నోటీస్ లేకుండా మీరు సర్వేలోకి రావడం అది చాలా తప్పు సార్. అది నోటీస్ జారీ చేయమన్నాను, నాకు ఎవిడెన్స్ లేకుండా చేస్తున్నారు మీరు. ఎవిడెన్స్ లేకుండా చేస్తున్నారు సార్ మీరు. చాలా తప్పుగా తప్పుగా చేస్తున్నారు. ఇది
ఏ కాగితం ఇది?
పట్ట
గ్రామ పట్టా ఉందా?
గ్రామ కండోన్ నెంబర్ క్లియరెన్స్ గా ఉంది సార్. మీరు
ఎక్కడుంది గ్రామ కంఠం పట్టా?
మీరు అలా మాట్లాడితే నేనేం చెప్తాను సార్? మీరు మీరు ఒక అధికారి అయ్యండి, మీరు అలా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ఇదిగో ఇరవై ఎనిమిదిలో ఒకటి, ఎకరం డెబ్బై రెండు సెంట్లు, ఇరవై ఎనిమిదిలో రెండు.
కదా వెనకాల కదా.
ఒకటి కొలుస్తున్నాం మేము, అది మాట మాట్లాడుతున్నావు నువ్వు.
ఒకటి ఎనభై నాలుగు సెంట్లు ఎక్కడ ఉంది సార్ ఒకటిలోని? గ్రామఖండం గవర్నమెంట్ బిల్డింగ్లు అన్నీ అక్కడ ఉండగలిగి ఇక్కడికి ఎలాగొస్తారు సార్ రోడ్డు యువతలకి? మీరు మాట్లాడతారు కానీ మీరు మీరు మాట్లాడుతున్నారు సార్, మేము పిచ్చిగా మాట్లాడడం ఏంటి?
ఏడు వాడు పిచ్చి వాడు ఏ మీద
మీరు మాట్లాడుతున్నారు.
పోలీసులు ఉన్నారు, తీసుకెళ్ళండి,
ఇలా తీసుకొని రా, ఇక్కడికి రా, పిల్లలు తీసుకొని రా. ఎందుకు కొలుస్తారు?
అరెస్ట్ చేయండి.
అధికారులు దౌర్జన్యం చేస్తే రా, చచ్చిపోదాం రాయే, రాయి కొలుసుకో. రండి రండి రా, రుక్మిణి రా, రా రుక్మిణి రా, రా.
కానిస్టేబుల్స్ తీసుకెళ్ళండి, జీప్ ఎక్కించండి.
పిల్లలు ఆ పిల్లలు చంపేయండి సార్. పోలీసులు మీరు వచ్చారు కదా, పిల్లలు చంపేయండి, ఆ పిల్లలు చంపేయండి సార్.
కానిస్టేబుల్స్ ఏమండి ఇయ్యండి, ఇలా తీయండి, సక్రమంగా తీసుకోండి. అది పెట్టండి.
ఆ పిల్లలు చంపేయండి సార్, ఈ నోరు లేని పిల్లలు సార్. ఈ పిల్లలు చంపేయండి, పిల్లలు చంపేయండి.
మీ పిల్లలు మీరే కొట్టేస్తాం, మళ్ళీ మా మీద వచ్చేస్తారండి.
పిల్లల కోసం తల్లి లేని పిల్లలు పిల్లలు సార్, అనాథ పిల్లలు. ఎవరికి జాలి దయ లేదు సార్ మీకు.